So in our last study, we were looking at Matthew 5 and verses 4, 3, 4, and 5,
మన గత అధ్యయనంలో మత్తయి సువార్త 5వ అధ్యాయం 3, 4, 5 వచనాలు మనం చూసాం.
where we saw three of the right attitudes that disciples should have.
ఒక శిష్యుడు కలిగి ఉండవలసిన మూడు సరి అయిన వైఖరులను మనం చూసాం.
Remember, he spoke to his disciples, first of all, as we read in verse 1 and 2.
1, 2 వచనాల్లో మనం చూసినట్లుగా మొట్టమొదటిగా ఆయన శిష్యులతో మాట్లాడాడు. దాన్ని మనం జ్ఞాపకం ఉంచుకోవాలి.
We must also remember that these are not characteristics that people in the world appreciate.
లోకంలో ఉండే మనుషులు మెచ్చుకునే లక్షణాలు కాదు ఇవని కూడా మనం గుర్తుంచుకోవాలి.
People in the world do not appreciate being constantly aware of their own need. In the world,
లోకంలోని ప్రజలు ఎల్లప్పుడూ మన అవసరాన్ని మనం గుర్తెరిగి ఉండాలి అంటే వాళ్ళు దాన్ని అంగీకరించరు.
they say, be full of self-confidence,
ఈ లోకంలో వాళ్ళు ఏం చెప్తారంటే, మీరు ఎల్లప్పుడూ మీ మీద మీరు నమ్మకం కలిగి ఉండాలి అంటారు.
confidence in your own ability.
నీ సామర్థ్యం మీద నువ్వు నమ్మకం కలిగి ఉండాలి అంటారు.
Well, that's okay as far as physical ability is concerned,
భౌతిక సంబంధమైన సామర్థ్యానికి సంబంధించి అది మంచిదే.
and intellectual ability is concerned, and human smartness that's required of salesmen and CEOs and things like that.
మానవుని యొక్క తెలివితేటలకు సంబంధించి ఒక వస్తువులు అమ్మే విషయంలోనూ CEOకి సంబంధించి తెలివితేటలు కలిగి ఉంటే మంచిదే.
But when it comes to the spiritual realm, it's exactly the opposite.
కానీ ఆత్మ సంబంధమైన విషయాలకు వచ్చేసరికి ఖచ్చితంగా దీనికి వ్యతిరేకంగా ఉంటుంది.
It's the one who is poor in spirit who is going to possess God's kingdom.
ఎవరైతే ఆత్మయందు దీనులై ఉంటారో వారు దేవుని యొక్క రాజ్యాన్ని స్వతంత్రించుకుంటారు.
It's the one who mourns for his sin who is going to be strengthened spiritually, and is the one who is meek
ఎవరైతే వారి పాపములను బట్టి దుఃఖపడతారో వాళ్ళు ఆత్మ సంబంధంగా బలపరచబడతారు.
and does not fight for his rights who is going to inherit the earth.
ఎవరైతే సాత్వికంగా ఉంటారో, వారి హక్కుల కోసం పోరాడారో వాళ్ళు ఈ భూమిని స్వతంత్రించుకుంటారు.
In other words, God's ways are not our ways.
ఇంకో మాటలో చెప్పాలంటే దేవుని యొక్క మార్గాలు మన మార్గముల వంటివి కావు.
His way of thinking is completely opposite to this world's way of thinking. And
ఆయన ఆలోచించే విధానము ఈ లోకము ఆలోచించే విధానానికి ఎంతో వేరుగా ఉంటుంది.
all these right attitudes and beatitudes mentioned here are not things that the world appreciates.
ఇక్కడ ప్రస్తావించిన సరి అయిన వైఖరులు లేక ఉండవలసిన వైఖరులు ఇవన్నీ కూడా వీటిని లోకం ఏం మెచ్చుకోదు.
In fact, quite the opposite of it.
నిజానికి దీనికి పూర్తి వ్యతిరేకంగా ఉంటుంది ఈ లోకం.
And that's why We read at the end of the Sermon on the Mount, Jesus said, this way that I've spoken of is a very narrow way.
అందుకే కొండ మీద ప్రసంగం చివరిలో యేసుక్రీస్తు ప్రభువారు ఈ విధంగా చెప్పారు, నేను ఇప్పుడు మీకు బోధించిన మార్గము ఎంతో ఇరుకు మార్గం అని చెప్పారు.
Matthew 7:14, and very few people find it.
మత్తయి సువార్త 7వ అధ్యాయం 14వ వచనంలో చెప్పారు, చాలా కొద్ది మంది మాత్రమే దీన్ని కనుగొంటారు.
So I don't anticipate millions of people turning to this way. Many of millions want to go to heaven,
అనేక లక్షల మంది ఈ మార్గాన్ని కనుగొంటారని నేనేమి అనుకోవట్లేదు. అనేక లక్షల మంది పరలోకానికి వెళ్ళాలనుకుంటారు.
and millions want the power of the Holy Spirit,
అనేక లక్షల మంది పరిశుద్ధాత్మ శక్తి కావాలని కోరుకుంటారు.
but very few want to have these attitudes that Jesus spoke of as the characteristics of God's people who are in God's kingdom.
దేవుని రాజ్యంలో ఉండే దేవుని ప్రజలకు ఉండవలసిన వైఖరులు యేసుక్రీస్తు ప్రభువారు ఏవైతే చెప్పారో వాటిని కోరుకునే వాళ్ళు చాలా తక్కువ మందే ఉంటారు.
Now we move on to verse 6, where Jesus said, Blessed are those who hunger and thirst for righteousness, for they shall be satisfied.
ఇక్కడ 6వ వచనం మనం చూద్దాం. నీతి కొరకు ఆకలి దప్పులు గల వారు ధన్యులు, వారు తృప్తిపరచబడుదురు.
Now in the world, there are people hungering and thirsting for all types of things.
ఈ లోకంలో మనం చూసినట్లయితే అనేక విషయాల కోసం ప్రజలు ఆకలి దప్పులు కలిగి ఉంటారు.
If you look at the things that people in the world hunger and thirst for, I think most people hunger and thirst for wealth, money,
ఈ లోకంలో ఉన్న ప్రజలు దేని కొరకు ఆకలి దప్పులు కలిగి ఉంటారో మనం చూసినట్లయితే అనేక మంది డబ్బు గురించి, సంపదల గురించి,
comfort, comfortable life, maybe houses and lands and
సుఖ సౌఖ్యాల కోసం చూస్తూ ఉంటారు, ఇళ్ల గురించి, స్థలాల గురించి చూస్తూ ఉంటారు.
advancement in society, higher position in their jobs, and
సమాజంలో ఇంకా ఉన్నతమైన స్థానాలకు వెళ్ళాలని గొప్ప గొప్ప పదవుల కోసం వాళ్ళు ప్రాకులాడుతూ ఉంటారు. వాళ్ళ ఉద్యోగాల్లో ఉన్నతమైన పదవుల కోసం ఆశిస్తూ ఉంటారు.
they want to beautify their appearance
వాళ్ళు ఇంకా అందంగా కనపడాలని కోరుకుంటూ ఉంటారు.
and everything that will bring them honor and comfort and pleasure in this world.
ఏవైతే వాళ్లకు ఘనతను తీసుకొస్తాయో, సౌఖ్యాన్ని తీసుకొస్తాయో, సుఖాలను తీసుకొస్తాయో వాటి కోసం చూస్తూ ఉంటారు.
Even Christians.
క్రైస్తవులు కూడా వీటి కోసం చూస్తూ ఉంటారు.
Most Christians, even those who claim they are born again, many of them are pursuing these things.
అనేక మంది క్రైస్తవులు వాళ్ళు తిరిగి జన్మించామని చెప్పుకున్నా సరే వీటి కోసం అనేక మంది చూస్తూ ఉంటారు.
But hungering and thirsting to live a godly life, hungering and thirsting to overcome sin,
కానీ దైవభక్తి కలిగిన జీవితం జీవించటానికి ఆకలి దప్పులు కలిగి ఉండటము, పాపాన్ని జయించే విషయంలో ఆకలి దప్పులు కలిగి ఉండటం
is such a rare quality that I believe what Jesus said. Very few find this way to life.
చాలా అరుదుగా ఉంటారు. యేసుక్రీస్తు ప్రభువారు చెప్పింది నేను నమ్ముతున్నాను, దీన్ని కనుగొని వారు కొందరే.
I'm not surprised when I find very few interested in a message of being totally righteous.
సంపూర్ణంగా నీతిగా ఉండే విషయంలో, ఆ సందేశాన్ని నమ్మే విషయంలో చాలా కొద్ది మంది మాత్రమే ఉండటం నేను చూసినప్పుడు నేనేమి ఆశ్చర్యపోను.
In fact, I'm not surprised when people turn around and say, that's impossible.
ఇలా ఉండటం అసాధ్యం అని ప్రజలు చెప్తున్నప్పుడు దాన్ని విని కూడా నేనేం ఆశ్చర్యపోను.
When people say the Sermon on the Mount has got impossible standards, nobody can live up to it.
కొండ మీద ప్రసంగంలో ఉన్న ప్రమాణాలు చాలా అసాధ్యమైనవి, ఎవరు దీని ప్రకారం జీవించలేరని వాళ్ళు చెప్తూ ఉంటారు.
That's exactly the answer I expect from a worldly Christian
ఒక లోకానుసారమైన క్రైస్తవుడి దగ్గర నుంచి నేను ఆశించే జవాబు అదే.
or a so-called born-again Christian who's got worldly attitudes. I would even question whether such a person is really born again
లేక ఒక తిరిగి జన్మించిన క్రైస్తవుడు, ఈ లోకానుసారమైన వైఖరులను కలిగిన వ్యక్తి ఈ విధంగా చెప్తాడు. అలాంటప్పుడు నేనేమి ప్రశ్నిస్తానంటే, అసలు ఈ వ్యక్తి నిజంగా తిరిగి జన్మించాడా లేదా అని.
if he neglects all that Jesus has said in the Sermon on the Mount.
కొండ మీద ప్రసంగంలో యేసుక్రీస్తు ప్రభువారు చెప్పినవన్నీ అతడు నిర్లక్ష్యం చేసినట్లయితే.
And that's why we see that when Jesus said, you got to teach all that I've commanded in Matthew 28:20, he first said you got to make them disciples.
అందుకే యేసుక్రీస్తు ప్రభువారు మత్తయి సువార్త 28:20లో ఈ విధంగా చెప్పారు, నేను ఆజ్ఞాపించిన సంగతులన్నిటినీ మీకు బోధించాలి అని. దానికంటే ముందు ఆయన ఏం చెప్పారంటే, మీరు శిష్యులుగా చేయాలి అని.
Every person who calls himself a convert who wants to go to heaven is not interested in obeying all that Jesus commanded. Far from it.
ఎవరైతే కేవలం పరలోకానికి మాత్రమే వెళ్ళాలనుకుంటారో యేసుక్రీస్తు ప్రభువారు ఆజ్ఞాపించిన దాని అంతటికీ విధేయత చూపించాలని అనుకోరు.
But a person, if he becomes a disciple, will be interested to know, what has Jesus commanded? I want to obey that.
కానీ ఎవరైతే శిష్యునిగా ఉంటాడో ఆ వ్యక్తికి ఆసక్తి ఉంటుంది, యేసుక్రీస్తు ప్రభువారు ఏం చెప్పారో తెలుసుకోవాలని, దానికి విధేయత చూపించాలని.
If he wants me to be poor in spirit, I want to find out what that means. If he wants me to mourn for my sin or to be gentle, I want to find out that.
ఒకవేళ ఆయన నన్ను ఆత్మ విషయంలో దీనునిగా ఉండమంటే అది ఎలా ఉండాలో నేను కనుక్కుంటాను. ఒకవేళ నా పాపం విషయంలో దుఃఖపడమని ఆయన చెప్పినట్లయితే ఎలా ఉండాలో నేను కనుక్కుంటాను. ఒకవేళ నేను సాత్వికునిగా ఉండాలని ఆయన కోరుకున్నట్లయితే దాని అర్థం ఏంటో నేను కనుక్కుంటాను.
If he wants me to hunger and thirst for righteousness, I want to hunger and thirst for righteousness.
ఒకవేళ ఆయన నీతి కొరకు ఆకలి దప్పులు కలిగి ఉండమని చెప్పినట్లయితే నేను నీతి కొరకు ఆకలి దప్పులు కలిగి ఉంటాను.
That would be the attitude of a true disciple of Jesus.
యేసుక్రీస్తు ప్రభు యొక్క ఒక నిజమైన శిష్యుని యొక్క వైఖరి ఏ విధంగా ఉంటుంది?
What does a hunger and thirst for righteousness mean?
నీతి కొరకు ఆకలి దప్పులు కలిగి ఉండటం అంటే ఏంటి?
You see, for example, a person, any of us may at a particular time say, yes, I'm a bit thirsty for a little bit of water,
మనం చూసినట్లయితే నీళ్ల కోసం నేను కూడా దాహం కలిగి ఉన్నాను అప్పుడప్పుడు అని చెప్పొచ్చు మనం.
or I don't mind having a little snack right now, I'm hungry for it.
లేనట్లయితే కొంచెం ఏదైనా ఆహారం తీసుకోవటానికి నేను ఆకలి కొని ఉన్నానని చెప్పొచ్చు.
But how much would you be willing to pay for a glass of water? If a glass of water cost 100,000 rupees, would you be that hungry?
కానీ నువ్వు ఒక గ్లాసు మంచినీళ్లు తాగటానికి ఎంత వెల చెల్లించడానికి ఇష్టపడ్డావు?
ఒకవేళ ఒక గ్లాసు మంచినీళ్ల ఖరీదు 1,00,000 రూపాయలు అయినట్లయితే నువ్వు ఆ 1,00,000 రూపాయలు చెల్లించే అంత దాహం కలిగి ఉన్నావా?
Or if a little snack cost 100,000 rupees, would you be that hungry
లేక ఒక చిన్న ఆహారము 1,00,000 రూపాయలు ఖరీదైనట్లయితే నీవు అంత ఆకలి కొని ఉన్నావా?
to take it? You say, no, well, I'm not that hungry to pay 100,000 rupees for a glass of water.
ఒక గ్లాసు మంచినీళ్ళు తాగటానికి 1,00,000 రూపాయలు చెల్లించే అంత దాహం నాకు లేదని నువ్వు చెబుతావు.
But consider if you were a person who had been wandering in the desert for 7 days and your whole body is dry and your mouth is dry and you're about to die of thirst.
ఒకవేళ ఈ విధంగా అనుకున్నట్లయితే నీవు ఒక వారం రోజుల నుండి ఎడారిలో తిరుగుతూ ఉన్నావు, నీ గొంతు ఎండిపోయింది, నీ శరీరం మొత్తం నీళ్లు లేకుండా ఎండిపోయింది, నీవు దాహంతో చచ్చిపోవటానికి సిద్ధంగా ఉన్నావు.
Boy, you'd be willing to pay 100,000 rupees for a glass of water.
అలాంటి పరిస్థితుల్లో ఒక గ్లాసు మంచినీళ్ల కోసం 1,00,000 రూపాయలు చెల్లించడానికి నువ్వు సిద్ధపడతావు.
That is thirst.
అదే దాహము అంటే.
And you'd be willing to pay for food any amount because you're dying of hunger.
నువ్వు ఆకలితో చనిపోవటానికి సిద్ధంగా ఉన్నావు కాబట్టి ఆహారం కోసం ఎంతైనా వెల చెల్లించడానికి నువ్వు సిద్ధంగా ఉంటావు.
So the type of hunger and thirst that Jesus speaks of here is a desperate hunger and thirst that wants to be righteous at any cost.
ఇక్కడ యేసుక్రీస్తు ప్రభువారు చెప్పిన ఆకలి దప్పులు అనేవి ఏదేమైనా సరే నేను నీతి కోసం అంత ఆకలి దప్పులు కలిగి ఉండాలి అని సిద్ధపడటం.
Not righteous if it's convenient,
ఏదో నాకు వీలైతే నీతిగా ఉంటానులే అనుకోవటం కాదు.
if it doesn't disturb any of my plans.
ఒకవేళ నా ప్రణాళికలకు ఇదేమి ఇబ్బంది లేకుండా ఉన్నట్లయితే ఉండటం కాదు.
For most people who sit in church, even who listen to messages of holiness, they want to be holy if it doesn't disturb their plans,
అనేక మంది సంఘంలో కూర్చునే వాళ్ళు, పరిశుద్ధత గురించి వినేవాళ్ళు కూడా వాళ్ళు పరిశుద్ధంగా ఉండాలని కోరుకుంటారు. ఎప్పుడంటే వాళ్ళు అనుకున్నవన్నీ సరిగా జరిగితేనే ఉండాలనుకుంటారు.
if it doesn't ruin their ambitions for the future,
భవిష్యత్తు గురించి వాళ్ళ ఆశయాలను అవి పాడు చేయకుండా ఉంటే ఉండాలనుకుంటారు.
if it doesn't hinder them from marrying the girl they want to marry or the boy they want to marry.
ఒకవేళ వాళ్ళు పెళ్లి చేసుకోవాలనుకున్న అమ్మాయినే పెళ్లి చేసుకున్నట్లయితే లేక అబ్బాయినే పెళ్లి చేసుకున్నట్లయితే అలా ఉంటేనే ఉండాలనుకుంటారు.
They want a righteousness if there's not too much of a price to be paid for it.
వాళ్ళు నీతిని ఎప్పుడు కోరుకుంటారంటే దానికోసం అంత వెల చెల్లించాల్సిన అవసరం లేనప్పుడు కోరుకుంటారు.
So when you offer them righteousness, if their first question is, what's the price?
వాళ్ళకి నీతి గురించి చెప్పినప్పుడు దీని వెల ఎంత అని వాళ్ళు అడుగుతారు.
Then you know that they're not really hungry.
అప్పుడు నీకు అర్థమవుతుంది ఏంటంటే వాళ్ళు అంత ఆకలి కొని లేరు.
A person who is thirsty or hungry desperately will not ask what's the price.
ఒక వ్యక్తి ఎంతో తీవ్రమైన ఆకలి దప్పులు కలిగి ఉన్నట్లయితే ఆ వ్యక్తి ఎంత వెల అని అడగడు.
He said, give me that water, I'll pay whatever, I'll give you everything I have because I'm dying.
ఆ నీళ్లు నాకు ఇవ్వు, నేను ఎంతైనా నాకు కలిగిందంతా ఇచ్చేస్తాను, ఎందుకంటే నేను చనిపోతున్నానని అంటాడు.
That is the meaning of seeking God with all of our hearts.
మన హృదయం అంతటితో కూడా దేవుణ్ణి వెతకటం అంటే అది అర్థం.